జై శ్రీరామ్ అండి ఇప్పుడు మనం భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని పదిహేడవ శ్లోకాన్ని నేర్చుకుందాం తేషాం జ్ఞానీ జ్ఞానీ నిత్యయుక్త నిత్యయుక్ భక్తిర్ ఏక तिर विशिष्यते विशिष्यते प्रियो हि प्रियो हि ज्ञानिनोत्यर्थम् ज्ञानिनोत्यर्थम् अहम् अहम् सच्चा सच्चा मम प्रियः మామప్రియః ఇక్కడ ఏక భక్తిహి విశిష్యతే ఏక భక్తిహి విశిష్యతే ఏక భక్తిర్ విశిష్యతే ఇక్కడ అత్యర్థం జ్ఞానినః అత్యర్థం ఇప్పుడు మళ్ళీ తేషాం తేషాం ज्ञानी ज्ञानी नित्य युक्त नित्य युक्त एक भक्तिर एक भक्तिर विशिष्य प्रियो हि प्रियो हि ज्ञानी नोत्यर्थम् జ్ఞానినోత్యర్థం అహం అహం సచ సచ మమ మమ ప్రియహ ప్రియ ఇప్పుడు ఈ శ్లోకం ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి

ష్యతే ప్రియోహి జ్ఞాని నోత్యం ప్రియోహి జ్ఞాని నోత్యర్థం అహం సచ మమ ప్రియ అహం సచ మమ ప్రియ ఇప్పుడు ఈ శ్లోకం అంతా నేను మూడు సార్లు చెప్తానండి మీరు కూడా నాతో పాటు చెప్పండి నిత్యుక్తిర్విశిష్య ప్రియో జ్ఞానినోర్థం అహం స చ మమ ప్రియ తీ నిత్యుక్భక్తిర్విశిష్య प्रियो हि ज्ञानिनोत्यर्थम् अहम् सच मम प्रियः तेषां ज्ञानी नित्ययुक्तः एक प्रियो हि ज्ञानिनोत्यर्थम् अहम् सच मम प्रियः जय श्री राम हरे हरे राम राम हरे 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 हरे